శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ముప్పెవ అధ్యాయము. శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానము ఏర్పడునని శ్రీపాదులవారే స్వయముగా తెలుపుట. జీవులకు అరవై నాలుగు చైతన్య స్థాయిలు కలవు. నాథ సంప్రదాయమువారు ఈ అరవై నాలుగు చైతన్య స్థాయిల యందు తాదాత్మ్య స్థితి నొంది జీవులనుద్ధరించుటకు అరవై నాలుగు సాబరతంత్రముల సాహాయమునందెదరు. నాథ సంప్రదాయమునకు ఆది గురువు శ్రీ దత్తాత్రేయుడే. మీ ఎదుట ప్రత్యముగా నున్న ఈ శ్రీపాద శ్రీవల్లభ రూపము సాక్షాత్తు ఆనాటి దత్తుడే. చదరంగము నందు అరవై నాలుగు గడులు కలవు. శ్రీమహావిష్ణువు శ్రీమహాలక్ష్మితో వైకుంఠమున చదరంగమనడి వినోదకేళిలో ఉన్నాడని చెప్పుటలోని అంతరార్థము ఈ అరవై నాలుగు చైతన్య స్థాయిలలోనూ ఉన్న రకరకముల జీవుల జీవన వికాస పరిణామ క్రియలను సాక్షిభూతముగా దర్శించుచు వాటి పరిణామ దశలలో యథోచిత అనుగ్రహమును ప్రసాదించుచు దివ్యవినోదమున ఉన్నాడని అర్థము. మానవుడు దివ్యాత్ముడగుటకు కావలసిన యోగ్యతలు మానవుల శరీరములలోని చైతన్య స్థాయిలను బట్టి వారి యొక్క పరిణామ వేగము ఆధారపడియుండును. జీవుడు దివ్యాత్మగా మారి తీరవలెననెడిది విశ్వమానసము యొక్క అనుల్లంఘనీయమైన శాసనము. ఆయా స్థాయిలను బట్టి మానవులాచరించు యోగ పద్ధతులు, మంత్రజపములు, యజ్ఞయాగాది క్రతువులు, ధర్మకార్యములు మొదలగువాని వలన వారి శరీరములలోని ఆత్మజ్యోతి యొక్క ప్రకాశము ఆధారపడియుండును. ఆ ప్రకాశమునకు అనుగుణముగానే నాడీ శుద్ధి జరుగుచుండును. నాడీ శుద్ధి స్థాయిలను బట్టి మానవులందు అనేక రకముల శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులు సంప్రాప్తించుచుండును. ఆయా శక్తుల వికాసము జరుగునప్పుడు వారు చేయు ధర్మకర్మములను బట్టి దైవానుగ్రహముండును. శంకర భట్టు. భవిష్యత్తులో నా మహాసంస్థానము శ్రీ పీఠికాపురములో నా జన్మస్థానమునందేర్పడునని తెలియుము. శ్రీ పీఠికాపురము, శ్యామలాంబాపురము, వాయసపుర అగ్రహారము కలసి మహాపట్టణమగును. నా మహాసంస్థానము నందు దర్శన నిమిత్తము వచ్చువారలు చీమల బారులవలెనుందురు. కలియుగమున చాలా చాలా వింతలు జరుగనున్నవి. వశిష్ఠుని అంశమున జన్మించిన ఒక మహాసాధకుడు శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానమున పూజారిగా నియమింపబడును. వానితో నేను జరుపు దివ్యలీలలకు అంతమే లేదు. క్షణక్షణమును దివ్యలీలాభరితముగాను దివ్య వినోదభరితముగాను ఉండును. శ్రీపాదులవారి దివ్య మందహాసమును చూచుటకు వేయి జన్మలైనను చాలవు. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.